జమిలి బిల్లును పార్లమెంట్లో పెట్టడానికి అలాగే జేపీసీకి వేయడానికి ఓటింగ్ నిర్వహించారు. ఫస్ట్ టైం అంటే ఈ కొత్త పార్లమెంట్లో ఫస్ట్ టైం ఎలక్ట్రానిక్ ఓటింగ్ జరిగింది. దీంతో ఆ పార్టీలన్నీ కూడా congress నేతృత్వంలోని కొన్ని పార్టీలు అపోజ్ చేశాయన్నాను కదా, అనుకూలంగా అయితే 269 ఓట్లు, వ్యతిరేకంగా అంటే బిల్లే వద్దు, అసలు జేపీసీ అంటే బిల్లే వద్దు, బిల్లును వ్యతిరేకిస్తూ 198 ఓట్లు పడ్డాయన్నమాట. అంటే ఇప్పుడు బిల్లు జమిలి ఎన్నికల బిల్లు జేపీసీకి వెళ్ళిపోయింది. దీని తర్వాత 90 రోజుల లోపల ఏదైనా సరే బిల్లు చట్టసభలో ప్రవేశపెట్టిన తర్వాత 90 రోజుల లోపల అది చట్టంగా రూపుదాల్చాలి. అంటే నెక్స్ట్ వచ్చే అంటే అసలైతే ఈ శీతాకాల సమావేశంలోనే చర్చ జరిగి చట్టం వస్తుంది అనుకున్నారు, కానీ కొంచెం వాయిదా పడింది. వచ్చే బడ్జెట్ సమావేశాల్లో జమిలి ఎన్నికల బిల్లు వచ్చే అవకాశం ఉంది. అంటే మెజారిటీ, మీరు మెజారిటీ అనొచ్చు, ఎందుకంటే ఇన్ని పార్టీలు అపోజ్ చేస్తున్నాయి, అందులోనూ ఆ ఎన్డీఏకి అంటే బీజేపీకి సరిపడా మెజారిటీ లేదు. ఇటు అంటే ఉభయ సభలు కదా, లోక్సభలో మెజారిటీ ఉంది, లోక్సభ రాజ్యసభలతో పోలిస్తే అందులో 2/3 మెజారిటీ కావాలి. ప్రభుత్వంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, అంటే కాన్ఫిడెంట్ గా ఉంది బీజేపీ.